Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామలక్ష్మి కూర్చుని ఆఫీస్ ఫైల్స్ని చెక్ చేస్తుండగా అనుకోకుండా అభి రామలక్ష్మికి కాల్ చేస్తాడు. ఇక రామలక్ష్మి అయితే తనకి తెలియని నెంబర్ అని చెప్పి చాలాసార్లు ఫోన్ లిఫ్ట్ చేయకుండా పక్కన పెడుతుంది. కానీ అభి పదే పదే కాల్ చేయడంతో ఇక ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడితే అట్నుంచి అభి, రామలక్ష్మి నేను అభిని అని చెప్పడంతో, అభి నీకెన్నిసార్లు చెప్పాలి నాకు ఫోన్ చేయొద్దని అని చెప్పి రామలక్ష్మి గట్టిగా అరుస్తుంది. అదే టైంలో గదిలో నుంచి వచ్చిన సీత రామలక్ష్మి మాటలు వింటాడు. ఏంటి రామలక్ష్మి అభితో మాట్లాడుతుందా? అసలు వాడు రామలక్ష్మికి ఎందుకు ఫోన్ చేశాడు అని చెప్పి సీత అలానే చూస్తుంటాడు. ఇక రామలక్ష్మి అయితే, చూడు నీకు ఇంతకు ముందే చెప్పాను నా జీవితంలోకి రావద్దు అని, కానీ నువ్వు పదే పదే వస్తున్నావు, అలాగే నాకు పదే పదే ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నావు. నేను కనుక నీ గురించి సీత సార్కి చెప్పానంటే నీ ప్రాణాలు తీసేస్తారు. కేవలం కేవలం నువ్వు తప్పు చేశానని పశ్చాత్తాపడుతున్నావు కదా అని జాలిపడి వదిలేస్తుంటే మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి ఎందుకు ఎందుకు నాకు ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే అభికి గట్టి వార్నింగ్ ఇచ్చి కాల్ కట్ చేస్తుంది. ఇంతలో సీత, అసలు రామలక్ష్మి అభితో అంతసేపు ఏం మాట్లాడుతుంది? తను అభి అయినప్పుడు రామలక్ష్మికి ఇష్టం లేకపోతే కాల్ కట్ చేసి ఉండొచ్చు కదా, కానీ అంతసేపు ఏం మాట్లాడి ఉంటుంది అని చెప్పి సీత అనుకుని రామలక్ష్మి అని పిలవడంతో ఒక్కసారిగా రామలక్ష్మి ఉలిక్కిపడి, సీత సార్ మీరేంటిక్కడ అని అడగడంతో, నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావు ఎవరు అని అడగడంతో రామలక్ష్మి కాసేపు ఆలోచించి రాంగ్ నెంబర్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సీతాకాంత్ అయితే, రామలక్ష్మి అభితో ఫోన్ మాట్లాడింది, కానీ నాకెందుకు రాంగ్ నెంబర్ అని చెప్తుంది, అసలు రామలక్ష్మి నా దగ్గర ఏం దాచిపెడుతుంది అని చెప్పి సీతకిక రామలక్ష్మి మీద అనుమానం వచ్చేలాగా మొహం పెట్టి అదే ఆలోచనలో ఉంటాడు. ఇక్కడ చూస్తే రామలక్ష్మి అయితే తను తీసుకున్న ఫైల్ని తీసుకుని అక్కడి నుంచి బయటికి వెళ్తుంది. ఇక ఇక్కడ చూస్తే నందిని అభిని పిలవడంతో అభి నందినిని కలవడానికి ఇక నందిని చెప్పిన ప్లేస్కి అయితే వెళ్తాడు. అభికి తెలియని విషయం ఏంటంటే సీత పెట్టిన ఆ డిటెక్టివ్ అభిని ఫాలో చేస్తుంటాడు. రే అభి దొరికావురా, నిన్ను ఈరోజు వదిలిపెట్టేదే లేదు, అసలు నువ్వేం చేస్తున్నావో అంతా తెలుసుకోవాలి అని చెప్పి ఇక ఆ డిటెక్టివ్ అయితే అభిని ఫాలో చేస్తాడు. అనుకోకుండా అభి నందినిని కలవడం చూసి అసలు అసలు ఈ నందిని మేడం మంచిది కాదా, అనవసరంగా ఈవిడ మీద చాలా అంటే చాలా కాంప్లిమెంట్స్ ఇచ్చేశాను సీతాగారికి, ఇప్పుడు ఈవిడ మంచిది కాదని తెలిస్తే ఆయన నన్ను ఏం చేస్తారు అని చెప్పి ఇక డిటెక్టివ్ తన మనసులో అనుకుంటూ వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకుంటున్న ఒక ఫోటోని తీస్తాడు. ఇక నందిని అభికి ఏదో చెప్పి ఇక మన ప్లాన్ని వర్కౌట్ చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో ఈ వచ్చిన అవకాశాన్ని మిస్ చేసుకోకూడదు అని చెప్పడంతో ఆ మాటలకి అభి, మేడం మీరు చెప్పినట్టని చేస్తాను, కానీ పొరపాటున సీతా సార్కి నేను దొరికిపోతే అప్పుడు నా పరిస్థితి ఏంటి, ఆయనకి దొరికితే ఏకంగా నా ప్రాణాలు పోవడమే అని అనడంతో, చూడు నీకేం జరగకుండా నేను చూసుకుంటాను, కానీ నువ్వు నేను చెప్పిన పనిని ఏమాత్రం మిస్ చేయకూడదు అని చెప్పి నందిని గట్టిగా అభికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అభి కూడా నందిని చెప్పిన ప్లాన్ని ఫాలో చేయటం కోసం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇలా అభి వెళ్ళిపోవడాన్ని డిటెక్టివ్ తననే ఫాలో చేయడం కోసం పరుగు పరుగున కిందకి దిగుతాడు. కానీ అప్పటికే అభి మిస్ అయిపోతాడు. ఛ, ఈ అభిగాడు మిస్ అయ్యాడు, కానీ వాడింటి అడ్రస్ పట్టుకున్నాను కదా అని చెప్పి ఇక డిటెక్టివ్ అయితే వాడింటి ముందే కాపు కాస్తాడు. కానీ అభి కూడా కావాలని రామలక్ష్మికి కనిపించేలా ఇంటికి వెళ్తాడు. రామలక్ష్మి అభిని చూడగానే అసలు వీడు పదే పదే నన్నెందుకు కలవాలనుకుంటున్నాడు, అసలు వీడు నాతో ఏం చెప్పాలనుకుంటున్నాడు, ఈ రోజుతో వీడి పీడ వదిలించుకోవాలి అని చెప్పి రామలక్ష్మి అనుకుని అభిని ఫాలో చేస్తూ తను అభి ఇంటికైతే వెళ్తుంది. అభి రామలక్ష్మి ఇంటికి రావడం చూసి, నాకు తెలుసు రామలక్ష్మి, నువ్వు నా కోసం ఇక్కడికి వస్తావని అని చెప్పి ఇంకా అభి తన మనసులో అనుకుంటూ ఒక రకంగా నవ్వుకుంటాడు. ఇదంతా చూసిన డిటెక్టివ్ ఆశ్చర్యంగా, ఇదేంటి ఈ అభిగాడింటికి సీతాకాంత్ సార్ వైఫ్ రామలక్ష్మి గారు వచ్చారు, అసలు ఏమైంది, ఇందాకేమో ఆ నందిని గారు కలిశారు, ఇప్పుడేమో రామలక్ష్మి మేడం వచ్చి కలుస్తుంది, అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఆ డిటెక్టివ్ రామలక్ష్మి సీత కలుసున్న ఫోటోను ఒకదాన్ని తీస్తాడు. ఇక రామలక్ష్మి అయితే, అభి నువ్వసలు ఏం చేయాలనుకుంటున్నావో చెప్పు, ఇంతకు ముందే చెప్పాను నిన్ను నా జీవితంలోకి రావద్దని, కానీ ప్రతిసారి నా జీవితంలోకి వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు అని అంటుంటే ఇక వెంటనే అభి రామలక్ష్మి చేతులు పట్టుకుని, రామలక్ష్మి నీ విషయంలో నేను చాలా తప్పు చేశాను, నన్ను క్షమించు, నిన్ను ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించు రామలక్ష్మి, క్షమించు. నువ్వు క్షమించావని చెప్పే వరకు నీ చేతులు వదిలిపెట్టను అని చెప్పి ఇక అభి మాట్లాడుతూ ఉంటే రామలక్ష్మి వెంటనే చేతులు ఇదిలించుకొని, చూడు, నువ్వు ఏదో దురుద్దేశంతోనే ఇక్కడికి వచ్చావని నాకు అర్థమైంది. నీ గురించి ఒక్క మాట సీతాసార్తో చెప్పానంటే నీ ప్రాణాలు పోతాయి, అర్థమవుతుందా? మర్యాదగా నీ ప్రాణాలు కాపాడుకోవాలి అంటే ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపో అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే అభికి గట్టి వార్నింగ్ ఇస్తుంది. ఇక్కడ చూస్తే నందిని తను అనుకున్న ప్లాన్ ప్రకారం సీతకి కాల్ చేసి అర్జెంటుగా రమ్మని పిలుస్తుంది. ఇక సీత కూడా నందిని దగ్గరికి వస్తాడు. ఏమైంది నందిని, అంత అర్జెంటుగా రమ్మన్నావు అని అడగడంతో, అదేం లేదు సీత, ఇమీడియట్లీ మనం కొత్త ప్రాజెక్ట్ వాళ్ళ ప్రాజెక్ట్ని తీసుకున్నాం కదా, అక్కడ ఏదో గందరగోళం ఉందంట, మనల్ని రమ్మని ఫోన్ చేశారు, అందుకే నిన్ను రమ్మన్నాను అని చెప్పడంతో, ఓ అవునా, మరి అక్కడికి వెళ్ళాక చేయాల్సింది, నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు అని అంటుంటే, నా కార్ ట్రబుల్ ఇచ్చింది, అందుకే నీతో కలిసి వెళ్దామని అని చెప్పి ఇక నందిని అయితే తను ప్లాన్ చేసుకున్నట్టుగా కావాలని షార్ట్కట్ రూట్లో తీసుకెళ్తానని ఇంకా అభి ఉన్న ఇంటి వైపుకి కారుని తిప్పుతుంది. ఒక్కసారిగా అభి ఇంటి ముందు రామలక్ష్మి కార్ చూసి సీతాకాంత్, ఏంటి ఇది రామలక్ష్మి కార్లా ఉందే అని అనడంతో ఇక నందిని వెంటనే టక్కున కారాప్ చేస్తుంది. ఏమైంది సీత, రామలక్ష్మి కార్ అంటున్నావు అని అనడంతో, అదే ఇక్కడ రామలక్ష్మి కారుందేంటి అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు సీత, ఇక్కడ రామలక్ష్మి కారు ఉండడమేంటి అసలు ఈ కారు అని చెప్పి కావాలని ఏమీ తెలియనట్టు చూసి, నిజమే ఇది రామలక్ష్మి కారు కదూ, మరి ఇక్కడెందుకు ఆగింది అని చెప్పి ఇక నందిని అయితే కిందకి దిగుతుంది. ఇంతలో ఒక అతను అట్నుంచి వెళ్తూ ఉండగా, హలో మిస్టర్, ఇంతకీ ఈ ఇల్లు ఎవరిది అని అడగడంతో, ఇదా అభి అని ఒక అబ్బాయిది, అతను ఇంతకు ముందు ఇక్కడే ఉండేవాడు, ఈ మధ్యనే మళ్ళీ వచ్చాడు అని చెప్పి ఇక అతను మాట్లాడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ ఇల్లు అభి ఇల్లు అన్న సంగతి సీతకి ముందే తెలుసు కాబట్టి ఇక రామలక్ష్మి ఇక్కడెందుకుంది అన్నట్టుగా సీత ఆలోచిస్తూ ఉంటాడు. నందిని అయితే, సీత ఏం ఆలోచిస్తున్నావు? అభి అంటే రామలక్ష్మికి పాత బాయ్ ఫ్రెండ్ అనుకుంటా అని అనడంతో ఒక్కసారిగా సీత నందిని వైపు సీరియస్గా చూస్తాడు. సారీ సారీ, అలా అనకూడదు, కానీ అనుకోకుండా అట్లా వచ్చేసింది. అయినా రామలక్ష్మి ఇక్కడెందుకుంది? రా సీత, అసలు రామలక్ష్మి ఎందుకొచ్చిందో చూద్దాం అని చెప్పి ఇక సీతాకాంత్ని తీసుకుని లోపలికైతే వెళ్తుంది. ఒక్కసారిగా ఇద్దరు లోపలికి వెళ్ళడం ముందుగానే గమనించిన అభి రామలక్ష్మి చేతులు పట్టుకుని, రామలక్ష్మి ప్లీజ్ రామలక్ష్మి, ఇక ఎన్నడూ నీ చేతులు వదిలిపెట్టను. ఇన్ని రోజులు నిన్ను దూరం చేసుకుని నేను ఎంత తప్పు చేశానో నాకు అర్థమైంది, నన్ను క్షమిస్తావు కదా అని చెప్పి కావాలని రామలక్ష్మిని హక్ చేసుకుంటాడు. అలా హక్ చేసుకోవడంతో రామలక్ష్మి ఒక్కసారిగా స్ట్రక్ అయిపోతుంది. అది చూసిన నందిని అలాగే సీతాకాంత్ కూడా షాక్ అయిపోతారు. ఇక నందిని అయితే, చిచ్చి ఏంటిది, నిన్ను పెళ్లి చేసుకుని ఇలా వేరొక మగవాడితో రామలక్ష్మి ఏంటి సీత, ఇది కల నిజమా అని అనడంతో సీతాకాంత్కి చాలా కోపం వస్తుంది. రామలక్ష్మి అని గట్టిగా అరవడంతో ఇక రామలక్ష్మి అయితే ఒక్కసారిగా ఉలిక్కిపడి ఇక అభిని దూరంగా గెంటేస్తుంది. అభి అయితే, అది మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, మీరు అనుకున్నట్టు అదేం కాదు, రామలక్ష్మి చాలా మంచిది, తనని మీరు అపార్థం చేసుకోకండి అని చెప్పి అభి అయితే ఇక తన నటన్ని మొదలు పెడతాడు. రామలక్ష్మికి ఏమీ అర్థం కాదు, అసలు నేనిక్కడికి రావడమేంటి, అలాగే అదే టైంలో సీతా సార్ కూడా ఇక్కడికి రావడమేంటి, అసలు ఇదంతా కావాలని ఈ అభిగడు చేసిన ప్లానా అని చెప్పి రామలక్ష్మికి నోటి నుంచి మాట రాదు. ఒక్క క్షణం రామలక్ష్మి ఏం మాట్లాడాలో కూడా అర్థం చేసుకోదు. ఇక సీతాకాంత్ అయితే ఏంటిదంతా అని గట్టిగా అరవడంతో దానికి రామలక్ష్మి అది అది సీతా సార్ అని చెప్పి ఏదో చెప్పబోతుంటే పక్క నుంచి నందిని, ఏంటి సీత ఇంకా నీకు అర్థం కాలేదా, ఈ రామలక్ష్మి ఈ అభి ఒకప్పుడు ఒకరికొకరు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నారు, అమర ప్రేమికులు. నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఈ రామలక్ష్మి ఈ అభిని మర్చిపోలేకపోతుంది, అందుకే నీ కళ్ళు కప్పి ఇలా పర్సనల్గా వచ్చి కలుసుకుంటుంది అంతే కదా. చూడు రామలక్ష్మి, నిన్ను సీత ఎంతగా నమ్మాడు, కానీ నువ్వు సీతని ఇంతలా మోసం చేస్తావని అస్సలు ఊహించలేదు అని చెప్పి ఇక నందిని అయితే సీతతో రామలక్ష్మి గురించి తప్పు తప్పుగా మాట్లాడుతుంది. ఒక్క క్షణం సీతకి చాలా కోపం వస్తుంది. ఆపు ఆపు నందిని అని గట్టిగా అరుస్తాడు. ఇక నందిని అయితే, అదేంటి సీత, తప్పు చేసిన మనిషి నీ కళ్ళ ముందుంటే నువ్వు నా మీద అరుస్తావేంటి, నీ ప్రెస్టేషన్ మొత్తం నా మీద చూపిస్తావేంటి, అసలు ఈ అభిగాడితో రామలక్ష్మి ఏం చేసిందో నీ కళ్ళకు కట్టినట్టు కనిపించింది, కానీ ఇంకా నువ్వు అది నమ్మటం లేదా, ఇక గుడ్డిగా ఈ రామలక్ష్మినే నమ్ముతున్నావా అని అంటుంటే ఇంకా ఒక్కసారిగా సీతాకాంత్ చెయ్యెత్తుతాడు.
నందిని అయితే రామలక్ష్మిని కొడుతున్నాడేమో అనుకుంటే రామలక్ష్మి కూడా తన మీద సీత చేయి చేసుకుంటున్నాడని భయంతో కళ్ళు మూసుకుంటుంది. ఇక సీతాకాంత్ అందరూ చూస్తుండగా నందిని చెంప చెల్లుమనిపిస్తాడు. ఒక్కసారిగా నందినికి నోటి నుంచి మాట రాదు. అలాగే అక్కడ ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు. అభి, రామలక్ష్మి అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. ఇక నందిని అయితే, సీత ఏం చేస్తున్నావు? తప్పు చేసింది నువ్వు, ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని చెప్పుకునే ఈ రామలక్ష్మి, కానీ నన్నెందుకు కొడుతున్నావు? అసలు నేనేం తప్పు చేశాను? నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, నువ్వే నా సర్వస్వం అనుకున్నాను. నువ్వు ఈ రామలక్ష్మిని ప్రేమిస్తున్నాను అని చెప్పిన మరుక్షణం మీ ఇద్దరూ సంతోషంగా ఉండాలని ఆశపడ్డాను. కానీ తను నిన్ను మోసం చేసింది. కానీ అదంతా వదిలేసి నువ్విలా అందరి ముందు నన్ను కొట్టడం నాకేం మాత్రం నచ్చలేదు అని అంటుంటే ఆ మాటలకి షటప్ షటప్ నందిని, ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను. నా గురించి నీకు బాగా తెలుసు, నా కోపం గురించి నీకు చెప్పనక్కర్లేదేమో. చూడు రామలక్ష్మి, నేను అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న నా భార్య, తను ఎన్నటికీ తప్పు చేయదు. నా మీద ఆశతో నన్ను నా భార్యని విడదీయడం కోసం నువ్వు చేసిన పనని నాకు బాగా తెలుసు. డిటెక్టివ్ని గట్టిగా పిలవడంతో ఇక ఆ డిటెక్టివ్ ముందుకి వస్తాడు. అతన్ని చూసిన నందిని, అభి ఇద్దరు ఆశ్చర్యపోతారు. ఎవడు వీడు? వీడు చెప్పాడని నువ్వు నన్ను కొట్టావా? తప్పు చేసిన నీ భార్యని నమ్ముతున్నావా అని అంటుంటే, ఇంకొక మాట మాట్లాడితే నాలిక తెగ్గొస్తాను. నా భార్య నిప్పు, తనని అంటుకుంటే బగ్గున కాలి మసైపోతావు. చూడు, నువ్వు నా మీద ఆశతో నా భార్యని ఇట్లా అందరి ముందు అల్లరిపాలు చెయ్యాలనుకుంటే చూస్తూ అస్సలు ఊరుకోను. ఈ అభిగడితో చేతులు కలిపి నువ్వు ఏం చేస్తున్నావో తెలుసుకోలేనంత పిచ్చివాడిని కాదు. నాకు ఈ అభిగడిని చూసిన మొదటిసారే అనుమానం వచ్చింది. ఇట్లాంటిదేదో పొరపాటు జరుగుతుందని ముందుగానే గ్రహించి నేను ఇదిగో ఈ డిటెక్టివ్ని అభిగాడిని ప్రతి నిమిషం ఫాలో చేయమని చెప్పాను. అభిగాడి గురించి ఎవ్రీ మినిట్ నాకు ఈ డిటెక్టివ్ మెసేజ్లో పంపిస్తూనే ఉన్నాడు. అలాగే ఈ అభిగాడు నువ్వు మాట్లాడిన ప్రతి మాట నాకు తెలుసు.
ఇక రామలక్ష్మిని టార్గెట్ చేసి నా నుంచి ఎలా దూరం చేయాలనుకుంటున్నారో అంతా నాకు తెలుసు. చూడు, రామలక్ష్మి నా ప్రాణం, మా ఇద్దరిది జన్మ జన్మల బంధం. మా బంధాన్ని ఎన్నటికీ విడతీయలేరు. ఆ చావు తప్ప మమ్మల్ని ఎవ్వరూ దూరం చేయలేరు. ఇంకొకసారి రామలక్ష్మి జోలికొస్తే చంపేస్తాను. రేయ్ ఇలా రారా, నీకింతకు ముందే చెప్పాను నా భార్య జోలికి వస్తే నీకు ఎలా ఉంటుందో అని. కానీ నువ్వు అదంతా కాదని ఈ నందిని ఇచ్చే డబ్బుకి ఆశపడి రామలక్ష్మితో తప్పుగా ప్రవర్తిస్తావా నిన్ను అని చెప్పి ఇక అభినైతే చిదగబాత్తాడు. సీతాకాంత్ అయితే నందిని ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే రామలక్ష్మి ఆగు నందిని ఆగు అని గట్టిగా పిలుస్తుంది. ఇక నందిని వెనక్కి తిరిగి చూస్తే రామలక్ష్మి మరొక చెంప మీద చెల్లుమనిపిస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు? ఆయన్ని నా నుంచి దూరం చేయడానికి ఇన్ని రోజులు నువ్వు వేస్తున్న ప్లాన్స్ తెలుసుకోలేక గుడ్డిగా నిన్ను నమ్మాను. కానీ నాతో మంచిగా ఉండి నా వెనకే గోతులు తీస్తున్నావన్నమాట. నీలాంటి ఆడదాన్ని జీవితంలో క్షమించను, నీకు శిక్ష పడి తీరాల్సిందే అని చెప్పి ఇక రామలక్ష్మి అంటుంటే సీత కూడా అవును ఈ నందినికి శిక్ష పడి తీరాల్సిందే అని చెప్పి ఇక వెంటనే పోలీసులకి ఫోన్ చేసి నందినిని అభిని పోలీసులకి అప్పగిస్తారు. రామలక్ష్మిని భుజం మీద చేయివేసి, చూడు రామలక్ష్మి, అభిగాడి విషయంలో నువ్వు నా దగ్గర నిజాన్ని దాచిపెట్టినప్పుడే నేను అర్థం చేసుకున్నాను వాడు నిన్ను ఏదో విషయంలో బెదిరిస్తున్నాడు అని. కానీ నువ్విలా అమాయకంగా ఉంటే కాదు, నాకు ఏం జరిగినా చెప్పి ఉండాల్సింది. ఇలా నువ్వు అభిగాడిని ఒంటరిగా కలవడానికి రావడమేంటి? సమయానికి నేను రాకపోతే వాణ్ణి నిన్నేమన్నా చేస్తే, నీకు జరగరాందేదన్నా జరిగితే నేనేమైపోవాలి అని చెప్పి సీత అయితే తన ప్రేమ మొత్తాన్ని రామలక్ష్మి మీద చూపిస్తూ రామలక్ష్మిని దగ్గరికి తీసుకుంటాడు. రామలక్ష్మి అయితే నన్ను క్షమించండి సీత సార్, నేను తప్పు చేశాను, మీకు అభి గురించి ముందే చెప్పుండాల్సింది, నన్ను క్షమించండి అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే అభి సీత దగ్గరికి వెళ్తుంది. సీత రామలక్ష్మి ఇద్దరు ఒక్కటవుతారు. అభి కథని సీత రంగంలోకి దిగి దెబ్బకి ముగిస్తాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.